Hi friends, welcome back to my channel Tejosh collections. My name is Devi Prasanna. ఈరోజు వీడియోలో అన్నీ కూడా పార్టీవేర్ కలెక్షన్ అండి. పార్టీవేర్ బ్యాంగిల్స్ అనేవి ఈరోజు వీడియోలో పెట్టడం జరిగింది. వీడియోలో ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఐటమ్ అయితే చాలా చాలా ఆసంగా ఉంటుందండి, చాలా బాగున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చాలామంది కస్టమర్స్ వాళ్ళ ఐటమ్స్ అనేవి వాళ్ళ వాట్సాప్కి కొంచెం ఐటమ్స్ కొత్త ఐటమ్స్ వస్తే పెట్టండి అని చెప్పి అడుగుతున్నారండి. అలా కాకుండా మీరు నాకు వాట్సాప్ గ్రూప్ అనేది ఉంది, మీరు మరిన్ని ఐటమ్స్ చూడాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ అనేది లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి, అందులో జాయిన్ అయిపోండి. నా వాట్సాప్ గ్రూప్లో ఓన్లీ జ్యువెలరీ ఐటమే కాదండి, sari item, German silver item, household item అన్నీ కూడా నేను గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. మీరు అక్కడి నుంచి కూడా ఐటమ్ అనేది చూడొచ్చు. అక్కడ కూడా ఇవే సేమ్ రేట్స్ అనేవి ఉంటాయండి, తేడా అయితే ఏమీ ఉండవు. ఇకపోతే ఐటమ్ విషయానికి వస్తే ఈ ఐటమ్ అనేది చాలా మంచి క్వాలిటీ ఉన్న ఐటమ్ అండి. స్టోన్ కూడా సీజెడ్ కన్నా ఇంకా బ్రైట్ క్వాలిటీ ఉన్న స్టోన్ అనమాట. డైమండ్ రిప్లికేటెడ్ అండి, చూడడానికి డైమండ్ లాగే ఉంటాయండి ఇవి. ఫుల్ వైట్ ఫినిష్లో ఉంటాయి. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఫుల్ గోల్డ్ ఫినిష్ అండి. క్వాలిటీ అయితే ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అనేది ఇవ్వడం జరిగిందండి. ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడాని ఒక్కసారి తీసుకుంటే మీకు లైఫ్ అనేది చూసేస్తాయండి, అంత మంచి క్వాలిటీ అనేది ఈ బ్యాంగిల్స్లో ఇవ్వడం జరిగింది. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి ఐటమ్స్ ఉన్న వీడియో కావాలో చెప్తే కామెంట్ రూపంలో తెలియజేస్తే అలాంటి వీడియో పెట్టడానికి నేను ట్రై చేస్తానండి. Okay, thank you friends.